హలో.
ఏడున్నావు బా?
బా కానీ ఉన్నా బా, పండుకున్నా.
ఏం చేస్తున్నావు? పడుకున్నావా?
అవును బా, బాగా నిద్ర వస్తుంది, పడుకున్నా.
ఎక్కడ టైంపాస్ అయితే లేదు బా, వస్తున్నా నీ దగ్గరికి.
ఇప్పుడు ఏడ కలుస్తావు బా ఎండకు?
ఏ ఎక్కడ పోదాం బా ఎండకు?
వస్తున్నా వస్తున్నా బా, వస్తున్నా.
సరే సరే రా అయితే. మళ్ళీ ఎవర్రా ఫోను? అమ్మ నా బేబీ. హలో. ఆ బేబీ, పడుకున్నా చెట్టు కింద.
అమ్మా వీడు మా బావగాని లేకుండే ఫోన్ చేస్తే ఇంటికాడ అని చెప్పి వీడు ఫోన్ మాట్లాడుతుండే.
ఖాళీగానే ఉన్నా ఎటు. హలో బేబీ, తిన్నావా బేబీ? ఏం చేస్తున్నావు బావా? ఏం బావా ఇక్కడ వచ్చినావు?
ఏంటి బావా నేను ఫోన్ చేస్తే ఇంటికాడ అని చెప్పినావు, ఈ చెట్ల కింద వచ్చి పండుకుని అమ్మాయిలతో పులిహోర కలుపుతున్నావు బా. సాయంత్రం నీ సంగతి చెప్తా బావా.
ఏ అమ్మాయిలు కారు బా వాళ్ళు, నా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా.
లేదు బావ, అమ్మాయిలే ఖచ్చితంగా నాకు అవ్వదని చెప్తున్నావు, నేను దొంగసాట్లో ఉండి మా ఇంటున్నా బావా.
ఏ లేదు, నువ్వు వాళ్ళు ఎవరో నా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే నేను వాళ్ళతో మాట్లాడుతున్నా.
తెలుసు తెలుసు బావా, సాయంత్రం నీ సంగతి చెప్తా బావా.
ఏ ఊకోబా నువ్వు, అమ్మాయిలు కారు వాళ్ళ అబ్బాయిలు.
అబ్బాయిలు కాదు బావా, నేను దొంగతనం అక్కడుండి దాక్కొని నీ వాయిస్ మొత్తం వింటున్నా బావా.
కాదు బా, వాళ్ళ అమ్మాయిలు నాకు ఎవరు ఉంటారు చెప్పు బా.
చూశానులే, నేను విన్నా కదా.
ఏ ఊకోబా నువ్వు, అట్లా నాకు నువ్వు.
పులిహోర బాగా కలుపుతున్నావు బావా నువ్వు.
ఏ లేవుకోబా నువ్వు.
బా ఎండ కొడుతుంది కదా, థమ్స్అప్ తాగుదామా? మస్తు ఎండ సోడ ఇస్తుంది బా, ఎండకు తాగుదాం.
సరే సరే తాగుదాం.
పోదాంపా, బాగా ఎండ సోడ వేసింది, తాగుదాం. బా అయ్యింది ఏదో అయిపోయింది కానీ ఈ విషయం ఇంట్లో చెప్పకు బా, మా అమ్మ పొరగడ తీసుకొని కొడుతుంది.
సరే సరే బా, ఏం చెప్పనులే
బా. ఎండకి ఏం చేస్తాం బా టిక్ టాక్ వీడియోలు,
బా. టిక్ టాక్ వీడియోలు ఖచ్చితంగా చేద్దాం, తగ్గేదే లేదు బా.
ఎండకి ఏం చేస్తావు బా, నాకు అర్థం కాదు. సాయంత్రం చేద్దాం పాటు, ఏమంటావు?
లేదు బా, ఇప్పుడే చేద్దాం,
అమ్మ వినటట్లేవుగా. ఏ పోదాం పా, పోదాం పా, ఇంటలేవుగా నువ్వు.
తగ్గేదే లేదు బా. మరిది
అరే ఏందిరా నువ్వు ఇంటికాడ ఉండేటోన్ని ఇంత దూరం తోలుకొచ్చి ఎండకు.
ఇంటికాడ ఏం చేస్తున్నావురా? అమ్మాయిలతో పులిహోర కలుపుతున్నావు కదరా,
అరే ఇక చాలు పట్రా, టాపిక్ ఇచ్చిపెడు, థమ్స్అప్ అయితే తాగు. ఓకే
మరి పోయిరా
తాగు, బా తాగు, నీకు నచ్చినంత తాగు.
చేసి బా.
ఏ నీ చీజ్లో ఏం లేదు, తాగురా బాబు నువ్వు తాగు.
అంతేనా బా? బా టిక్ టాక్లో ఏ ఏ సాంగ్తో చేద్దాం బా?
ఏదో ఒకటి చేయరా బాబు నువ్వు ఒకటే.
నువ్వు చెప్పు బావా.
నేనేం చెప్తారా, ఏం పాటలు ఉంటాయి? జై కచ్చబాదం పాట ఏం వస్తుంటుంది. కచ్
సరే బా, నువ్వు చెప్పినావా బా, ఖచ్చితంగా చేద్దాం బా.
నన్నెందుకురా అయ్యా, చెయ్యి ఏదో ఒకటి
నువ్వే చేయాలి బా.
చెయ్యిపోరా నువ్వే ఊకే.
బా నువ్వు లేని నేను ఏ విధంగా చేయాలి బా?
సరే పడు తీసా అని చెయ్యిపో.
సరే బా.
ఫస్ట్ దావు.
బావా కచ్చాబాదం సాంగ్ నాకు సెట్ అవుతుందా బా? నేను ఇంకోటి అనుకుంటున్నా బా,
ఏందిరా అది?
పుష్ప డైలాగ్ అనుకుంటున్నా బా.
అరే నీకు గడ్డం లేదు కదరా బాబు,
గడ్డమే ఉండాలా బా డైలాగ్ చేయడానికి?
ఇష్టం చేయిపోరా ఏదో ఒకటి. తా దాగు చేద్దాం.
బా ఫోన్లో మాట్లాడినా కదా బా, ఎవరు అక్క? మక్కనేనా ఇంతకు?
అరే థమ్స్అప్కే ఎక్కుతున్నా అరా నీకు?
లేదు బా, ఎవరో చెప్పు బావా.
ఏ వద్దు, నువ్వు చేద్దామన్నావా టిక్ టాక్ చేసుకుందాం బా. ఓకే
ఎవరు చెప్పను కదా బావా, చెప్పు బావా.
వద్దులేరా బాబు, నీకు ఎందుకు అవన్నీ, నేను చెప్పినా కదా టిక్ టాక్ చేద్దాం పర్లే. ఇంకా నీ సోది సల్లా ఉండ
టిక్ టాకులు చక్కర రాకపోతే బావా నీకు సాయంత్రం
వస్తాయి పోదాం పారా. అరే ఏందిరా ఇది, ఏమేమో కరుస్తున్నాయి లోపట.
ఎక్కడెక్కడ కరుస్తున్నాయి బావా?
ఏమోరా లోపల ఏమేమో చేస్తున్నాయి పా.
ఏం బావా కెమెరా రెడీ అయిందా?
అవుతలేదా అరే నీకు అవుతుంది అని ఉండు చేదువు కానీ
తొందర తొందర కానీ.
వేస్తారా గుసుగాకు. బావా టేక్ వన్ రెడీ యాక్షన్ అంటుకోపా.
పుష్పరాజ్
ఏందిరా ఇది, ఏమన్నా వేసినావరా నువ్వు?
ఎట్లా బావా చేసేది?
ఏందిరా బాబు, రానే రా, నేను రాను రానే తోలుకొచ్చి నాకు ఏందిరా బాబు ఈ టార్చర్ నువ్వు వచ్చి అస్సలు బాగాలేదు నీది. ఓకే అవరేక్ టేక్.
అరే ఇదేమొద్దు పట్టు బావ, ఇంకొకటి చేసుకుందాం కానీ.
సరే పట్టు కానీ నీ ఇష్టం.
సరే బావా.
Okay take number two action.
Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటువా, ఫైర్.
ఏం చెప్తి ఏం చెప్తి బావా, ఎప్పుడు ఇట్లానే చెప్తా, ఇప్పుడే చెప్పినావా?
నచ్చలేదా బావా?
ఏంది బావా ఇంటికాడ తోలుకొచ్చి నాకు ఈ టార్చర్ ఏంది బావ నువ్వు, నాకు అర్థం కాదు.
బావా నాకు యాక్టింగ్ రావట్లేదు, ఒకసారి చేసి చూపి బా.
అరే నువ్వేందిరా నా మీకు వస్తావు, నువ్వు చేయమంటే. రా చూపిస్తారా చూడు. ఏమంటివి ఏమంటివి, నేనేమీ చేయలేనందువా? ఎంత మాట ఎంత మాట, నాకు యాక్టింగ్ రాదందువా? ముఖంలో నా కాకిరేటయ్యా. ఇట్లా చేయాలరా బావా, నేర్చుకో నేర్చుకో, టాలెంట్ నువ్వు వాడుకో. దా
బావా ఇది నా వల్ల అవ్వట్లేదు బావా, వేరేది ఏదైనా చేసుకుందాం పా బావా.
వేరేదేం చేస్తావు బావా?
కచ్చా బాదం సాంగ్ ఉంది కదా బావా, అది చేసేద్దాం పా.
సరేదా.
পায়ে তুড়া হাতের বালা থাকে যদি সিটি কালেকশন দিয়ে যাবেন, তাতে সমান সমান তোমরা বাদাম পাবেন। বাদাম বাদাম দাদা কাঁচা।
বাদাম আমার কাছে নাই তো বুবু ভাজা বাদাম, আমার কাছে পাবে শুধু তাজা বাদাম। পায়ে তুড়া হাতের বালা থাকে যদি সিটি কালেকশন দিয়ে যাবেন, তাতে সমান সমান তোমরা বাদাম পাবেন।
ఫస్ట్ ఇక్కడ రారా, నువ్వు నా దగ్గరకు రా. నువ్వు నువ్వు నీ రీల్స్ నీ ముఖాన్ని నువ్వు ఫస్ట్ నా దగ్గరికి రా.
బా నన్ను కొట్టకు బా, నన్ను కొట్టకు బా, నన్ను కొట్టకు బా, బా నన్ను కొట్టకు బా. దా బా చూసుకుందాం, దాబా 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 దా చూసుకుందాం దాబా.
<laughs> No, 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 no.
చాలు బా, ఉరకలేకపోతున్నా సార్. ఇంకా
సరే సరే బా, పోదాం బా, నాకు కూడా ఇబ్బంది బా.
పోదామా ఇంటికి?
పోతే పోదాం కానీ అక్కెవరు బా?
అరే ఎందుకు రా బా, ఇప్పుడు ఏమవుద్ది కానీ.
చెప్పు బావా.
సరే బా, అయ్యింది ఏదో అయిపోయింది కానీ అమ్మతో చెప్పకు, అమ్మ తిడుతుంది.
ఏ ఏం చెప్పనులే బావా, నేను ఆట పట్టిద్దామని అలా చేశాను అంతే, ఏం చెప్పనులే బావా.
ఏ ఏంది బా నువ్వు నీ భయపెట్టించినా నన్ను ఒక్కసారి. నువ్వు పోందా.
ఇంటికి పోయినంక సూపిస్తరారా అక్కని.